గోవిందా. నమో వెంకటేశాయ. ముఖ్యంగా ఈరోజు శనివారం రోజు బిల్వకుంట క్షేత్రం, బిట్రగుంటలో కొండబిట్రగుంట వెలిసినటువంటి బిల్వకుంట క్షేత్రం ప్రసన్న వెంకటేశ్వర స్వామిని నడకదారిన వెళ్ళి దర్శించుకోవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. గతంలో మా బావగారికి కొంత హెల్త్ ఇష్యూ రావడం, వారికి ఆరోగ్యం కుదుట పడితే నడకదారిని వచ్చి వారిని దర్శించుకుంటామని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా వ్యాపార కొన్ని విషయాల్లో కూడా అన్నీ సక్రమంగా జరగాలని కోరుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రిటైర్డ్ ఎస్ఐ గారు పసుపులేటి బాబురావు గారు, అదేవిధంగా నా మిత్రుడు విఎంఎన్ఆర్ మాలి గారు, అదేవిధంగా సాధు శ్రీధర్ గారు, మా తమ్ముడు పార్థు మరియు మురళి, అందరితో కలిసి ఈరోజు నడకదారిన వెళ్ళి బిల్వకుంట క్షేత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించాం. వారిని ఈ భక్తులుగా ఈరోజు మొదలుపెట్టాం. వారిని వెళ్ళి వారి ఆశీర్వాదం తీసుకున్నాం.